హాయ్ హలో అందరికీ, welcome back to my channel. Mutton gravy curry pressure కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇంకా అది కాకుండా ఎప్పుడైనా మటన్లో ఆలు వేసి ట్రై చేశారా? ఎప్పుడు చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే కుక్కర్లో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు, దాంట్లోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఇది బాగా ఫ్రై చేసిన తర్వాత మనం దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి చిటికెడు పసుపు, నేను ఇక్కడ ఒక టొమాటో ఇక్కడ వేస్తున్నాను. మనం గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువ రావాలంటే టమాటాలు ఎక్కువ వేయాలి, కానీ నేను ఇప్పుడు కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేయడానికని ఒకటి ఇప్పుడు వేస్తున్నాను, ఇంకొకటి లాస్ట్లో వేస్తాను. సో ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆలుగడ్డ ముక్కలని పీల్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా వేస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చితే రెండు నుంచి మూడు వేసుకోవచ్చు, నేనైతే ఒకటి యాడ్ చేస్తున్నాను. దాంట్లోకి ఫ్రెష్గా దంచిపెట్టిన వెల్లుల్లి పేస్ట్. ఇది బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము మంచిగా కడిగి పెట్టుకున్న మటన్, నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇది కూడా మనకు మటన్లో వాటర్ అంతా పైకి వచ్చేంత వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. ఇంకా మనకు చూసారు కదా, వాటర్ అయితే పైకి వస్తున్నాయి. దీంట్లోకే ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల కారం. కారం అనేది మీ చాయిస్ ప్రకారం వేసేసుకోవచ్చు. స్పైస్ ఎక్కువ తింటే మాత్రం కొద్దిగా ఎక్కువ పెంచుకోవచ్చు. మనం ఆల్రెడీ ఉప్పు ఇది వరకు వేసాం కాబట్టి దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మళ్ళీ సాల్ట్ వేసాను, కొద్దిగా ధనియా పౌడర్. ఇంకా ఎలాంటి మసాలాలు అయితే నేను ఏమీ యాడ్ చేయట్లేను. ఇక్కడ మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత లాస్ట్కి మన గ్రేవీ కన్సిస్టెంట్ చిక్కగా రావాలి అంటే కొబ్బరి పొడి అయితే మేము కంపల్సరీ వేస్తాము. మీరు ఒకవేళ అది నచ్చకపోతే ఇది ఆప్షనల్ కంప్లీట్లీ, బట్ వేసుకుంటే ఏంటంటే మన గ్రేవీ అనేది వాటరీ లాగా రాకుండా చిక్కగా మంచిగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్కి మనం ఒక రెండు నుంచి మూడు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను ఎక్కువ గ్రేవీ చేయట్లేను, థిక్గానే చేస్తున్నాను కాబట్టి రెండు వేసాను. ఇంకా టొమాటోస్ కూడా వేసేసి ఒక ఆరు నుంచి ఏడు విజిల్స్ వచ్చేంత వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు విజిల్స్ వచ్చాక మనకి మొత్తం దగ్గర పడింది అండ్ ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూసారా, tasty tasty mutton gravy curry అయితే రెడీ అయిపోయింది. లాస్ట్గా కొత్తిమీరతో సర్వ్ చేసేసుకుంటే టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ రెసిపీ కదా ఇది. మనకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయితే ఆబ్వియస్లీ బగారా రైస్. ఎంతమందికి bagara rice mutton curry combination ఇష్టమో నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.